Hi అండి, welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి pumpkin halwa అండి. చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. మరి రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం నేను రెండు పంప్కిన్స్ తీసుకున్నానండి. ఇవి లోకల్ పంప్కిన్స్ కాదండి, ఇవి కాశీ నుంచి స్పెషల్గా తెప్పించినవంట. సో వీటిని ముక్కలుగా కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకున్నాను. వీటిని గ్రేట్ చేసుకోవాలండి, తరుగు తరుగుకోవాలి. నేనైతే గ్రేటర్ తీసుకున్నానండి. ఇది ఆల్ ఇన్ వన్ గ్రేటర్. ఇంట్లో అన్ని సైజెస్ అన్ని షేప్స్ ఉంటాయి. చిప్స్ కావాలంటే చిప్స్, సన్నగా గుజ్జులా కావాలంటే గుజ్జులా, అలా ఎలా కావాలంటే అలా ఉంటుంది. నేను సన్నగా ఉన్న హోల్స్ వైపు నుంచి గ్రేట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా గ్రేట్ చేయడం వల్ల మనకి హల్వా అనేది చాలా త్వరగా కుక్ అయిపోయిందండి. కాకపోయినా లావుగా కావాలనుకుంటే లావుగా గ్రేట్ చేసుకోవచ్చు. అయితే ఇది మన లోకల్లో దొరికే పంప్కిన్ కన్నా చాలా త్వరగా బాయిల్ అయిపోయిద్దండి. అందుకని నేను ఇలా సన్నగానే తీసుకున్నాను. నేను చేసే షేప్ ఎలా ఉంటుందంటే, మనం బయట హల్వా తెచ్చుకుంటాం కదా, బ్లాక్ కలర్లో ఉండేది, మైదాతో చేసింది, అలా ఉంటుంది స్ట్రక్చరు. సో ఇది సన్నగా తరుక్కున్నానండి. ఇది వెయిట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. దీన్ని ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవడానికి కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత మనం తురుముకొని ఉంచుకున్న ఈ పంప్కిన్ తురుము అనేది వేస్తున్నానండి. ఇలా తురుము మొత్తం యాడ్ చేసుకొని దీన్ని లిడ్డుతో క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేసేసరికి ఇది మగ్గి దీని సైజ్ అనేది కొంచెం రెడ్యూస్ అయిద్ది. కడాయి నిండా కనిపించింది కదా, సో కొంచెం తగ్గిద్ది. సో మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఇది కంప్లీట్గా స్మూత్గా అయిపోయే వరకు ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇది బాగా మగ్గిపోయింది చూసారా, పేస్ట్లా అయిపోయింది కదా. ఈ పొజిషన్లో ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. దీన్ని మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంటుంది హల్వాకి. ఆయిల్ యూస్ చేయొచ్చు కానీ ఆయిల్తో అంత టేస్టీగా ఉండదండి. సో దీనికి హాఫ్ కేజీ షుగర్ వేస్తున్నానండి. ఇలా మొత్తం షుగర్ వేసిన తర్వాత ఈ హల్వా కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అయిద్ది. ఇది మళ్ళీ థిక్గా అయ్యి మనకి హల్వా గట్టి హల్వా ఫ్లేవర్ ఎలా వస్తుందో అలా వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. టూ మినిట్స్కి ఒకసారి స్టిర్ చేస్తూ ఉండండి. ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్, ఫ్లేవర్ బాగుంటుంది.
స్మెల్ వస్తూ ఉంటే అందుకని వేసాను. ఈ యాలకుల పౌడర్ వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని మరో టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇది మొత్తం మిక్స్ అయ్యి ఈ కన్సిస్టెన్సీ లూజ్గా ఉంది కదా, థిక్గా అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎంత థిక్గా అవ్వాలంటే మనం మిక్స్ చేస్తే ఆ కడాయి నుంచి ఆ కన్సిస్టెన్సీ మొత్తం సపరేట్ అయ్యి వచ్చేంతలా థిక్నెస్ రావాలి. దీంట్లో నేను టేస్ట్ కోసం పుచ్చ పుచ్చగింజలు అంటారు కదా, అవి ఫ్రై చేసి వేసుకున్నానండి, పచ్చివి వేయలేదు. నెయ్యిలో ఫ్రై చేసి వేసుకున్న పుచ్చగింజలు. ఇప్పుడు చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి థిక్గా అయిపోయింది. నేను మొత్తం కదిలిస్తుంటే మొత్తం కడాయి నుంచి వస్తుంది కదా. ఈ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలండి. నేను లిడ్ ఒక సైడ్కి ఓపెన్ చేసి ఉంచాను. ఒక వన్ అవర్ పట్టిందండి కంప్లీట్గా చల్లారడానికి. కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మరి కొన్ని ఫ్రై చేసిన పుచ్చగింజలు జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటున్నానండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో హల్వా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ హల్వా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకి వస్తాను. ఓకేనా? Thank you. Bye bye.